ఇంకా 127 మందికి రుణమాఫీ కాలేదు. మరి చెప్తున్నా, నేనే చెప్తున్నా కదా, నేనే చెప్తున్నా. సుమారు 345 మందికి రుణమాఫీ అయింది. 2 లక్షల కోట్ల, సుమారు 2,81,00,000 రుణమాఫీ అయింది. ఇంకా 127 మందికి రుణమాఫీ కావాలి. ఆ రుణమాఫీ కూడా పూర్తి చేయాలి. ఆ తర్వాత ఇంకా 127 మందికి రుణమాఫీ కాలేదు. మరి చెప్తున్నా, నేనే చెప్తున్నా కదా, నేనే చెప్తున్నా. సుమారు 345 మందికి రుణమాఫీ అయింది. 2 లక్షల కోట్ల, సుమారు 2,81,00,000 రుణమాఫీ అయింది. ఇంకా 127 మందికి రుణమాఫీ కావాలి. ఆ రుణమాఫీ కూడా పూర్తి చేయాలి. ఆ తర్వాత.